విశాఖపట్నంలో జరిగిన నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో భారత అభిమానులకు పెద్ద షాక్ ఎదురైంది. క్లీన్ స్వీప్ చేస్తుందనుకున్న టీమిండియా న్యూజిలాండ్ చేతులు యాభై పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ ఓటమి గల కారణాలు ఏంటి, ఇండియా ఎక్కడ తడబడింది, ఇప్పుడు చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
భారత ఓటమికి ఐదు ప్రధాన కారణాలు. మొదటి కారణం టాప్ ఆర్డర్ ఘోర వైఫల్యం. రెండు వందల పదహారు పరుగుల భారీ లక్ష్య ఛేదనలో భారత్కు అత్యంత చెత్త ఆరంభం లభించింది. అభిషేక్ శర్మ సున్నాకే అవుట్. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కేవలం ఎనిమిది పరుగులకే వెనుదిరిగాడు. స్కోరు బోర్డు మీద తొమ్మిది పరుగులకే రెండు కీలక వికెట్లు కోల్పోవడంతో మిడిల్ ఆర్డర్ పై తీవ్ర ఒత్తిడి పడింది. రెండో కారణం న్యూజిలాండ్ ఓపెనర్ల విధ్వంసం. టిమ్ సెఫర్ట్, డెవన్ కన్వే ఈ ఇద్దరు కలిసి కేవలం ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలోనే వంద పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. పవర్ ప్లేలోనే భారత బౌలింగ్ ను చీల్చి చెండాడడంతో న్యూజిలాండ్ భారీ స్కోరు వైపు దూసుకెళ్లింది. మూడో కారణం భారత్ పేలవమైన బౌలింగ్. ఈ మ్యాచ్ లో టీమిండియా బౌలింగ్ పూర్తిగా విఫలమైంది. డెత్ ఓవర్లో పరుగులు ఆపలేకపోయారు. చివరి ఐదు ఓవర్లలోనే అరవై మూడు పరుగులు ఇచ్చేశారు. హర్షిత్ రాణా తన నాలుగు ఓవర్లలో యాభై మూడు పరుగులు సమర్పించి ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. దీంతో కివీ స్కోర్ రెండు వందల పదిహేను పరుగులకు చేరింది. నాలుగో కారణం మ్యాచ్ మలుపు తిప్పిన Shivam Dube రన్అట్. ఒక దశలో భారత్ మ్యాచ్ నుంచి పూర్తిగా బయటపడినట్టు అనిపించింది. అప్పుడే Shivam Dube ఎంట్రీ. ఇరవై మూడు బంతుల్లో ఏడు సిక్సర్లతో అరవై ఐదు పరుగులు. భారత్లో మళ్లీ ఆశలు చిగురించాయి. కానీ దురదృష్టం, నాన్ స్ట్రైకర్ ఎండ్ లో దూబే రన్అట్ కావడంతో మ్యాచ్ అక్కడతో ముగిసిపోయింది. ఇదే మ్యాచ్ కు అసలైన టర్నింగ్ పాయింట్. ఐదో కారణం మిడిల్ ఓవర్స్ లో స్పిన్ పట్టు. Shivam Dube దాడి చేస్తున్నప్పటికీ మరోవైపు మిచెల్ సాంట్నర్ స్పిన్ మాయా చూపించాడు. సాట్నర్ తన స్పెల్లో ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు పడగొట్టాడు. సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా అందరూ భారీ షాట్లకు వెళ్లి వికెట్లు కోల్పోయారు. ఇక చివరిగా మ్యాచ్ విషయానికి వస్తే న్యూజిలాండ్ రెండు వందల పదిహేను పరుగులు, భారత్ నూట అరవై ఐదుకు ఆల్అవుట్. ఫలితం వచ్చేసి న్యూజిలాండ్ యాభై పరుగుల తేడాతో విజయం. అయితే అభిమానులకు ఒక ఊరాట విషయం, ఈ ఓటమి తర్వాత కూడా ఐదు మ్యాచ్ల సిరీస్ లో భారత్ మూడు మైనస్ ఒకటి ఆధిక్యంలోనే ఉంది. ఫైనల్ మ్యాచ్ లో టీమిండియా ఎలా స్పందిస్తుంది? ఫైనల్ మ్యాచ్ గెలుస్తుందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.